హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు, మీకైతే ఒక ముచ్చట చెప్పాలి. మన వీడియోస్ చూసిన వాళ్ళలో ఒకరు ఇట్లా అన్నారు, మీరు పక్క villagecomedy చూసి కాపీ కొడుతున్నారు, కొత్త కంటెంట్ చేయండి అని అంటున్నారు. చెప్తున్నా దోస్తులు, మాకైతే కాపీ కొట్టాల్సిన అవసరం ఏం లేదండి. మాకు సొంతగా క్రియేటివిటీ చేసుకునే జ్ఞానం అయితే మాకు ఉందండి. ఇదైతే ఎవరు కామెంట్ చేశారో వాళ్ళకైతే మేము సమాధానం చెప్తున్నాం. దోస్తులు, ఈ రోజు నుంచి అయితే కొత్త సిరీస్ స్టార్ట్ అవుతుంది. ఇక నా మాటలు ఎందుకు ఎప్పుడు దోస్తులు, ఇక మీరే చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
ఎవరైనా ఉన్నారా అవుల్లా?
ఎవరుల్లా, మీకేం కావాలి?
టూలెట్ బోర్డు చూసి వచ్చినామవ్వా, మరి రెంట్కి ఇత్తరా?
మీరు గమ్మతున్నారు, బోర్డు పెట్టింది రెంట్కి ఇయ్యడానికే కదా. రూమ్ కావాలమ్మా, రెంట్ ఎంత మరి? మునుపు కిరాయి ఉన్నోళ్ళు రెండు వేలు ఇచ్చిళ్ళు నెలకు.
మరేమన్నా అడ్వాన్స్ ఇచ్చుడేనా అవ్వా?
ఓ ఐదు వేలు ఇయ్యిల్లి బిడ్డ చాలు. ఆ సరే సరే అవ్వా. ఎప్పుడొస్తారు మరి? ఈరోజు అచ్చుడే అవ్వా, సామాన్లన్నీ షిఫ్ట్ చేసుకుంటాం ఇక. ఆ సరే గాని ఇక పొల్లెవరు?
మా బిడ్డవ్వా.
చూస్తే పెళ్ళిడికి వచ్చినట్టుంది కదా, పెళ్ళి చేయలేదా ఇంకా మరి? మొన్ననే డిగ్రీ అయిపోయిందవ్వా, ఏం పెళ్లి చేసుడు ఇప్పుడే, ఇంకొన్ని రోజులు అయినాక మెల్లగా చేసుడే. ఆ సరే సరే, లోపలికి పోయి రూమ్ చూసుకోవాలి. రూమ్ చూసుకున్నాక సామాన్లన్నీ సర్దుకోర్రి.
ఆ సరే అవ్వా.
అమ్మయ్య, అటో ఇటో అయితే రెంట్కి ఇచ్చిన ఇక నెలకి రెండు వేలు అత్తే దేనికో ఒకదానికి ఆసరైతాయి. ఎవరే పోసి బాగానే ముచ్చట్లు పెడతాన్నావు వాళ్ళతోటి? ఏం లేదు లచ్చవ్వ, గా బోర్డు చూసి రెంట్కి ఇత్తరా నచ్చిల్లు, ఇక నేను ఇత్తా అన్నా. ఓ నెలకిన్ని రెండు వేలు అత్తే దేనికో దానికి ఆసరైతాయి. అయితే అయితే వాళ్ళు రెంట్కుంటే నాకింత మంచిదేనాయే. నీకెందుకు మంచిదే లచ్చి? నీకు కే కూరకు చక్కెరకు షాపత్తుకు మా ఇంటికి అచ్చుడు తప్పుతుంది. ఇక వాళ్ళు ఉన్నారు కదా, ఇంత పెట్టరా ఇక? pori, మనం పక్క పక్కకే ఉంటున్నాం కదనే, ఇక గీంత సాయం చేసుకోకుంటే ఎట్లా? సరే పోషి, నాకు పని ఉన్నది, నేను మళ్ళా కలుస్తుంది. ఆ సరే సరే. నాన్న, రూములు మంచిగా ఉన్నాయి, సామాన్లు షిఫ్ట్ చేసినాక ఇల్లంతా కలకలలాడుతుంది.
అవును బిడ్డ, రెండు వేలకు గింత మంచి రూములు వచ్చినాయి అంటే నయ్యమే.
అంతేదో నీ నీ శ్వాస నచ్చినట్టు అవుతుంది. ఇది కడగలేదా ఏంది ఇల్లు ఇల్లు? బిడ్డ, నువ్వు షాప్ పోయి ఏమైనా డేటాలన్నా లైట్లన్నా పట్టుకొని రాపో, కడుగుదాం. మనం ఇప్పుడే అత్తిమి కదనే, మీరు షాప్ ఏడు ఉంటాయో నాకేం తెలుస్తుంది.
ఏమన్నా అడుగు బిడ్డ, షాప్ ఎక్కడ ఉంటుందని అడిగితే వాళ్ళే చెప్తారు.
ఆ సరే నాన్న. ఈడ ఒక్క షాపులు కనిపించలేవు కదా, ఇంకెంత దూరం పోవాలి? అరే మామ, గా పిల్లెవరో కొత్తగా వచ్చినట్టున్నారా మన ఊళ్ళకి. అవును రామచ్చా, ఒక ఆట ఆడుకుందాంపా. ఇల్లెటో పోతారు కదా, గిల్లని అడిగితే షాప్ ఎక్కడున్నదనేది చెప్తారు, అడుగుదాం. హలో, ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ కిరాణా షాప్ ఎక్కడుంటది చెప్పరా? అబ్బో, ఇంగ్లీష్ మాట్లాడుతాంద్రో పాప.
కిరాణా షాప్ కావన్నా పాప? యో గిట్ల చక్కగా పో, చక్కగా పోయి ఎడమ వైపు తిరుగు, ఎడమ వైపుకు పోయి మళ్ళా కుడి వైపు తిరుగు, అక్కడ ఒక చిన్న షాప్ ఉంటది.
సరే అండి, thank you.
ఏందిరా మామ గట్ల చెప్పినావు? అటు పోతే పెద్ద వాగత్తది కాదురా. ఏ దాన్ని చూస్తే ఆడుకోబుద్ధి అయిందిరా, అందుకే అట్లా చెప్పిన. అరే మామ అక్కడ చూడరా, మన ఊళ్ళకి కొత్త పోరు దిగినట్టున్నది. అబ్బా పోరి చూస్తే కసక్కున్నది.
అబ్బా ఇంకెంత దూరము, షాపుకు నడిచి నడిచి కాళ్ళన్నీ నొత్తాన్నాయి. ఇక గీడున్నారు కదా ఎవరో, గీలనన్ను అడుగుదాం.
అరే నువ్వు ఇప్పుడైతే అన్నావు కానీ ఇంకోసారి అయితే అనకు, నీకు షెల్ అవుతుంది.
చిన్న ఫేవర్ చేస్తారా అండి? ఇక్కడ కిరాణం షాప్ ఎక్కడ ఉంటది?
పీసదా అయింది, వాక్కెళ్ళొచ్చి కిరాణా షాప్ ఎక్కడ ఉంటదని అడుగుతాంది. <laughs>
మీరు ఈ ఊరికి కొత్తనా ఏంది? వాక్కెళ్ళొచ్చి కిరాణా షాపులు ఎక్కడ ఉంటాయని అడుగుతారు. ఇటు ఎక్కడి అండి కిరాణం షాపులు? ఇది చిన్న వాగు, అటు ముందట పోతే పెద్ద వాగత్తది, ఇటు ఉండే షాపులు.
ఆగో మరిగా ఇద్దరు పోరగాళ్ళు గిడి దిక్కే ఉంటాయని చెప్పిళ్ళు నాకు.
గాళ్ళు మొద్దు లెక్కుంటారు, ఒకడు పొట్టిగుంటాడు, ఒకడేమో డుమ్మకు డుమ్ముంటాడు. గాళ్ళేనా మీకు చెప్పింది?
ఆ గాలే గాలే గా బాడుకోలే చెప్పింది.
వాళ్ళు పచ్చి తాగుబోతులండి. ఊళ్ళకి ఎవరన్నా కొత్త అమ్మాయి వస్తే వాళ్ళతోటి గిట్లనే ఆడుకుంటారు.
నాకు అప్పటికే అనిపించింది ఆ దొంగ బాడకాలు తేడా ఉన్నారని. ఇక నేను ఈ ఊరు కొత్తాయే, ఇక నేను నమ్మినా.
ఇంకోసారి అలా అడగకుల్లి.
ఆ సరే అండి, చాలా thanks అండి. మీరు చెప్పబట్టే నేను ఇక్కడితోటే అయినా, లేకుంటే ఇంకింత ముందుకు పోయేదాన్ని.
పర్లేదండి. ఇంతకీ మీ పేరేం పేరు?
పేరు అడుగుతాండు కదా, చెప్పన్నా అత్త? చూస్తే మంచోళ్ళ లెక్కనే ఉన్నాడు, చెప్దాం.
ఏమైందండి ఈ పేరు అడిగితే గడి తిరుగుర్రు? సరే ఇష్టం లేకుంటే చెప్పకండి.
ఏ అదేం లేదండి, నా పేరు స్వప్న.
అవునా, సరే సరే.
అరే అట్లనే number కూడా అడుగురా.
నీకేమన్నా పీసనా ఆరా? ఆమె పేరు చెప్పడానికే ఆలోచించి చెప్తాంది. ఇప్పుడు number అడిగింది అనుకో నా చెంప జడెల్లు అంటది.
సరే అండి, మా అమ్మ ఎదురు చూస్తుంది కావచ్చు నా గురించి. కొంచెం షాప్ ఎక్కడ ఉంటుందో చెప్పరా?
ఇట్లా స్ట్రేట్గా వెళ్ళండి, ఆ మూల మీద పాపయ్య కిరాణం అనే షాప్ ఉంటుంది, అక్కడికి వెళ్ళండి.
సరే అండి, చాలా thanks అండి. అసలే నేను ఊరికి కొత్త, మీరు కనుక చెప్పకుండే నేను ఇక్కడి వరకు పోయి దారి తప్పేదాన్ని.
ఏ ఒకరినొకరు సాయం చేసుకోకుంటే ఎట్లా చెప్పండి?
ఆ సరే సరే, నేను వెళ్తా మరి. అమ్మో దేవుడు నా కోసం ఇళ్ళని పంపించినట్టున్నాడు. ఇంకా ముందుకు పోతే ఆ పెద్ద వాగు నేను ఏడు తప్పిపోయేదాన్నో ఏమో.
ఏంద్రా కళ్ళార్పకుండా అటే చూస్తాను? స్వప్న నీకు షెల్ అయితే చెప్తానా?
ఈ మామ గంత నచ్చిందారా నీకు? డైరెక్ట్ షెల్ అవుతుంది అంటున్నావు.
అవునరా, నేను ఎంతో మంది అమ్మాయిల్ని చూసినా కానీ నాకు ఈమెను చూసినప్పుడు వచ్చిన ఫీలింగ్ నాకు ఏ అమ్మాయిని చూసినా కూడా రాలేదురా.
ఈ మామ షెల్లని పెళ్లి చేసుకుంటే గట్టిగా దావత్ ఇచ్చుడే మరి.
<laughs> అయినప్పటికి చూద్దాం తీరా. సరేరా, మళ్ళా కలుద్దాం మరి.
ఆ సరే సరే.
అవ్వా గిలింగ వల్ల ఆ పెద్ద కొడుకు ఇంట్లో ఏం వాళ్ళకి నత్తంది కదనే, ఎవరైనా వచ్చిర్రా ఏంది రెంట్కు?
ఆ ఇంతకు ముందే వచ్చిర్రా. ఇక లింగవ్వతోటి మన గండం గడిచినట్టు అయింది పో. ఇక ఉప్పుకు పప్పుకు మన ఇంటికి రానే రాదు. ఇక లింగవ్వ బాధ అయితే తప్పింది పట్టు.
అవునా, సరే సరే, ఒకసారి నేను పోయి చూసత్తా.
సరే బిడ్డ పో.
ఉన్నారా అండి ఎవరన్నా? ఏంది బాబు, ఎవరు మీరు? ఆగో, గీ పిల్ల ఏంది గీడు ఉన్నది? చూస్తే వాళ్ళ అమ్మాయి లెక్క ఉన్నది కదా.
గీనేంది డైరెక్ట్ ఇంటికి వచ్చిండు, నన్ను ఫాలో అవ్వకుండా వచ్చిండా ఏంది?
నేను గీ పక్కింట్లో ఉంటాం అంకుల్. ఇక మా అమ్మ ఎవరో రెంట్కి వచ్చిల్లని చెప్తే ఒకసారి కలిసొద్దామని వచ్చిన.
అయ్యో, నేను తప్పుగా అర్థం చేసుకున్నా. అయినా ఆయన సుత్తే మస్తు మంచోని లెక్కున్నాడు.
అవునా, సరే బాబు. ఇగో ఇప్పుడే సామాన్లన్నీ సదురుతున్నాం. ఇంతకు ముందే షిఫ్ట్ చేసినాం. ఇక సామాన్లన్నీ ఒకదానికొకటి సర్దుతున్నాం. అవునా, సరే అంకుల్, సర్దుకపోండి. నేను మళ్ళీ ఎప్పుడైనా ఫ్రీ ఉన్నప్పుడు వస్తా. ఆ, సరే బాబు.
గీనేంది నన్ను చూసుకుంటే ఎగిలిత్తాండు?
స్వప్న, నా పేరు శ్రీను.
నేను అడగలే కదా, మీరు అడగక ముందు నీ పేరెందుకు చెప్తారు?
అయ్యో, అడుగుతామని చెప్పిన తీయరాదు.
ఏంది దగ్గర దగ్గర కచ్చుకుంటా మాట్లాడతాను?
ఏ ఏం లేదు కానీ సరే మరి నేను పోతా.
పిల్లగాడు గమ్మతి ఎత్తాండు, ఏమో దగ్గర దగ్గర కచ్చుకుంటా మాట్లాడతాండు, చూసుకుంటే ఇగిలిత్తాండు. మనకు కొంప తీసి line ఎత్తాండు ఏంది? బిడ్డ, షాప్కు ఈ పాల ప్యాకెట్ సేమియా ప్యాకెట్ పట్టుకురా, ఇక కొత్తిల్లు కదా పాలు పొంగిద్దాం. అబ్బా, ఇప్పుడే కదా నేను షాప్ పోయి వచ్చిన, ఏదన్నా ఉంటే అన్న ఒకసారి చెప్పవా? ఈ ఒకసారికి పోయి రాపో. చిని అవ్వా, నన్ను ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉంచవాని? ఎప్పటికాదో పని ఇదో పని చెప్పుకుంటూనే ఉంటావు.
ఆగో, గీ పిల్ల ఏంది మళ్ళీ ఇటు వత్తాంది? నేను ఎటు పోతే అటే వత్తాంది, నాకు line ఎత్తాందా ఏంది?
గిసీనేంది ఇక్కడ ఉన్నాడు, నన్ను చూసుకుంటా ఈగిలిత్తాండేంది? నేను నిన్ను అప్ప నుంచి చూత్తన్నా, మా ఇంటికి వచ్చినప్పుడు ఈగిలిచ్చినావు, మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు ఈగిలిత్తన్నావు, ఏంది సంగతి?
నువ్వు భలే ఎత్తాను, నేనెందుకు ఇగిలిత్తన్నా? మీరే అప్ప నుంచి నా వెనకాలనే ఫాలో అవ్వకుంటా వత్తారు.
ఛీ, నీతో నాకేంది? షాప్ అయిన ఏడి? షాప్ అయినా లేడా?
ఇప్పుడే ఇంట్లోకి వేండు, రెండు నిమిషాలు ఆగు అత్తడు.
నీకెన్నిసార్లు చెప్పిన సిగ్గులేదా? మళ్ళా నాకెళ్ళి చూసుకుంటూ నవ్వుతాన్నావు.
సిగ్గు చిన్నప్పుడే పోయింది నాకు. ఏం కావాలి మీకు?
నాకు ఒక పాల ప్యాకెట్, సేమియా ప్యాకెట్, అర్ధ కిలో చక్కెర.
అబ్బా, వెనుక నుంచి pori చూస్తే మస్తున్నది. దీన్ని ఎట్లయినా మంచిది బుట్టలో పడేయాలి. రేపు ఎట్లయితే అట్లా ఆగు, number అడుగుతా.
దోస్తులు చూసిర్రా మన వీడియో ఎట్లున్నదుల్లా? అయితే సీను సప్న number అడుగుదామని అనుకుంటాడు. మరి రేపు సప్న number అడిగితే ఇత్తదా, మరి ఏమైతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. దోస్తులు, ఈ స్టోరీ ముందు ముందు రసవత్తరంగా ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోలకు వ్యూస్ వస్తున్నాయి కానీ లైకులు ఎవరు కొడతలేరుల్లా, జర లైక్ కొట్టుర్రి. మీరు లైకులు కొడితేనే కదా మన వీడియోస్ ముందుకు పోయి మీలాంటి మరెంతో మందికి చూపిస్తాయి. జర లైక్ కొట్టుర్రి దోస్తులు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కామెంట్ సెక్షన్లో కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. ఇక తర్వాత ఎపిసోడ్లో ఏమవుతుందో చూద్దాం. అంతవరకు సెలవు.